ఎమ్మెల్సీ ఎల్ రమణ జగిత్యాలలోని తన నివాసంలో సమావేశం ఏర్పాటు చేసి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో వరుసగా 3 సార్లు విజయం సాధించిన మాగంటి గోపీనాథ్ అకాల మరణం తర్వాత ఆయన కుటుంబీకురాలైన మాగంటి సునీతకు బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ టికెట్ ఖరారు చేసిందన్నారు. ఇక జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో కొత్తగా నమోదైన ఓట్లలో అక్రమ ఓట్లు ఎక్కువగా ఉన్నాయని ఎల్ రమణ ఆరోపించారు. ఈ విషయంపై ఇప్పటికే కేటీఆర్ రాష్ట్ర ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారని తెలిపారు. దీనికి ఉదాహరణగా ఒక ఇంటిలోనే సంబంధం లేకుండా 23 ఓట్లు నమోదు అయినట్లు పేర్కొన్నారు.
ప్రస్తుతం రాష్ట్రంలో అందరి దృష్టి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల మీద ఉంది. జూబ్లీహిల్స్ అసెంబ్లీలో 3 సార్లు గెలిచినటువంటి సోదరుడు మాగంటి గోపీనాథ్ అనారోగ్యం పాలై అకస్మాత్తుగా ప్రాణం కోల్పోవడం, దానికి అనుగుణంగా వచ్చినటువంటి ఉప ఎన్నికలలో పెద్దలు కేసీఆర్ గారు వారి కుటుంబం నుంచి వచ్చినటువంటి మాగంటి సునీత గారికి అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసి నిన్ననే బీఫామ్ ఇవ్వడం జరిగింది. రాష్ట్రంలో ఉన్న నాయకత్వం అంతా జూబ్లీహిల్స్ గతంలో ఏ విధంగా అయితే 3 సార్లు గెలిచినటువంటి స్థానాన్ని కాపాడుకోవాలని చెప్పని, రాష్ట్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేకాల విధానాలను స్పష్టంగా ఓటర్లు తీసుకెళ్లాలని చెప్పని, ఈ మధ్యన ఓటర్ల పరిశీలన కార్యక్రమం వచ్చినప్పుడు పెద్ద ఎత్తున అక్కడ ఉండేటువంటి కార్యకర్తలందరూ చేసినా కానీ అందులో నామోదు సవరణలు ఉన్నాయి కనుక నామోదులో కొత్తగా అక్రమ ఓట్లు నామోదైనట్టు బీఆర్ఎస్ పార్టీ గుర్తించి నిన్ననే కేటీఆర్ గారి ప్రకటన ద్వారా స్పష్టంగా రాష్ట్ర ఎన్నికల కమిషన్కి ఇచ్చినటువంటి ఫిర్యాదును అందులో ఎవరెవరు ఉన్నారు, ఉన్నటువంటి కాంగ్రెస్